చనిపోయిన శౌరికి న్యాయం జరగాలి. చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి, చనిపోయిన శౌరి ఫాదర్కి. పేరు స్వర్ణలత. చనిపోయిన ఫాదర్ మా తమ్ముడు, శౌరి ఫాదర్ మా తమ్ముడు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మా తమ్ముడిని టార్చర్ చేశారు.
హ్మ్.
ఆయన డిప్రెషన్లోకి పోయిండు. ఎందుకు చనిపోయిండో మాకు రీజన్ తెలియదు. ఇప్పుడు జోజప్ప ఫాదర్ రావాల, ప్రొవిన్షియల్ ఆఫ్రికా నుంచి కార్డినల్ రా జనరల్ రావాలా, మా తమ్ముడికి న్యాయం జరగాల.
హ్మ్.
మరి మా తమ్ముని ఎందుకు ఇట్లా చేశారు? మీ సొసైటీకి ఏం చేయలేదా మా తమ్ముడు? ఇప్పుడు ఒక్కరిని ఇది చేసి చంపారు మా తమ్ముడిని, మీ సొసైటీ వాళ్ళు టార్గెట్ చేసి చంపారు. అదేందో మాకు రీజన్ తెలియాలి. ఫాదర్స్ అందరు రావాలి, అందరు రావాలి, మా తమ్ముడికి న్యాయం జరగాలి.
ఎన్ని రోజులు అవుతుంది?
చనిపోయి మొన్న నాలుగో తారీఖు చనిపోయిండు తమ్ముడు.
హ్మ్. హాస్పిటల్ ఇట్లా ఏమైనా అడ్మిట్ అయ్యిండా ఎట్లన్నా?
అడ్మిట్ అయ్యిండు, డిప్రెషన్కి పోయిండు. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి బాగా అసలు ఎవరితో కాంట్రాక్ట్ లేడు, ఫోన్లు లేవు, ఇదైపోయిండు, చనిపోయిండు.
ఆ! హ్మ్.
అది మా తమ్ముడిని కూడా మేమే ఆంధ్ర కోయిలగూడెం వెళ్ళి మేమే తెచ్చుకున్నాం.
హ్మ్.
ఆడికి పోయి కూడా మా పోయిన మేము పోయాక కూడా ఏంది చిన్న మరి ఇట్టున్నావు, మరి పోదామని అంటే మేము ప్రొవిన్షియల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలక్క అన్నాడు. సరే చెప్పమన్నాం. తమ్ముడు బాధపడుకుంటా కూడా ఫోన్ చేసిండు ఫోన్ చేసిండు మళ్ళీ మేము బయలుదేరే టైంకి వర్షం, ఒక దగ్గర చెరువు కట్ట దిగిపోయింది, ఒక దగ్గర వంతెన కూలింది. మరి ఇప్పుడు ఇవాళ పదకొండు గంటలకి ఫోన్ చేసిండు తమ్ముడు ప్రొవిన్షియల్కి, ఆయన ఏం రెస్పాండ్ కాలేదు. తెల్లారి మేము సాటర్డే ఫోన్ చేస్తే సండే ఒంటి గంటకు వచ్చి ప్రొవిన్షియల్ హౌస్ ముందు నిలబడ్డదాకా కూడా తమ్ముడిని ఫాలోఅప్ చేయలేదు. తమ్ముడు ఒక మాట ఏమన్నాడంటే, ఫాదర్ నా ఆరోగ్య పరిస్థితి బాగలేదు, నేను వస్తే అంబులెన్స్లో రావచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్లో రావచ్చు, నా పరిస్థితి బాగలేదు అన్నప్పుడు నువ్వు ఎంతవరకు ఫాలోఅప్ చేసినావు మా తమ్ముడిని అంటే మేము పోకపోతే మా తమ్ముడు అక్కడే చనిపోయేవాడు. మరి మీ సొసైటీ వాళ్ళు ఉండి మా తమ్ముడి మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు? మాకు తెలియాలి, మాకు న్యాయం జరగాలి. ఎక్కడెక్కడ వాళ్ళు ఫాదర్లు అందరూ చూస్తున్నారు. దయచేసి ఫాదర్లు అందరూ రెస్పాండ్ కావాలి, మా తమ్ముడికి న్యాయం జరగాలి.
హ్మ్. ఇది ఫాదర్ వల్ల ఒత్తిడి వల్లనేనా అసలు?
ఫాదర్ల ఒత్తిడి వల్లనే తమ్ముడు చనిపోయిండు.
హ్మ్.
ప్రొవిన్షియల్ జోజప్ప స్టీఫన్ ఫాదరు.
అంటే ఏమని ఏమని ఒత్తిడి చేశాడు?
ఏమని ఒత్తిడి అనంటే వాళ్ళు వస్తే తెలుస్తాయి, వాళ్ళు వస్తే తెలుస్తాయి,
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళ మధ్య ఏం జరిగిందో
వారం.
మాకు తెలియదు.
ఓకే.
వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే అన్ని తెలుస్తాయి మాకు.
ఏమైనా ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ పట్టించుకోలేదు. అంటే ప్యారిస్లో ఏమైనా ఈయన చేసిన చిన్న, నా పేరు జూలియాను, నాకు కొడుకు.
ఉమ్.
నా పిల్లగాడు చిన్న తప్పు చేస్తే అది జనరల్ కాడికి పోయింది. అక్కడి ఆ, వేరే స్టీఫన్ అని ఆయన పెద్ద పెద్ద తప్పులు చేసిన ఆయన పట్టించుకోలేదు. ఒకవేళ ఆయనకి తెలిసినా కూడా నాకు తెలియదు, నాకు క్లారిటీ లేదు అన్నాడు. అక్కడ పోలీస్ స్టేషన్కి లాగారు మా అబ్బాయిని.
ఉమ్.
ఆ పోలీస్ స్టేషన్ పోయిన అబ్బాయి కూడా ఈయన పేపర్లన్నీ పెట్టిండు జనరల్కి.
ఉమ్.
ఆయన ఈయన కేర్ చేయలేదు. చచ్చిపోతే మా ఇలా అన్నట్టుగా బీ కేర్ఫుల్గా ఉన్నాడు. అది ఆ మా అబ్బాయి సందర్భం జరిగింది. ఇవాళ పదకొండు గంటలకు నీకు ఫోన్ చేసి చెప్తే నువ్వు ఏ రకంగా వస్తున్నావు, దేని మీద వస్తున్నావు, ఎవరిని తీసుకుని వస్తున్నావు, నీకు తోడు ఎవరు వస్తున్నారు అని ప్రశ్నించాలి, అడగాలి. ఆయన అంత కుట్టడ బాధలో ఉండి తెల్లారి నీ వాకిలి ముందరకు వచ్చి నిలబడ్డాక నువ్వు ఎటు పోతావంటే ఓపెన్ హాస్పిటల్ పోతావు, నువ్వు కదిలితే ఓమ్నికి పోతున్నావు అని బెదిరించింది. నువ్వు అటు పోవద్దు, నేను ఏ హాస్పిటల్ పోమని చెప్తే అదే హాస్పిటల్ పోవాలని టార్చర్ పెట్టి.
న్యాయం జరగదు.
My name is Jojamma. Father Shauri is my brother. So actually, he has not told us anything what he was going through. After his death, what we found is only the torture what he went through in his community. They crushed him down in those four and a half years, including the provincial Father Jojappa and other, you know, other community members. So from there, he decided like there is no way to go. So he started to drink. Maybe that's the main reason that he went in his serious depression. He didn't know what to do. Whenever he got in touch with Father Josh, Jojappa, he did not give him any help. So there is no way even asking him to come to come and talk to him or anything. So he thought it's a better way. So you know that's I don't like it. Uh, he says everything.
మీరు.